అందరూ కూర్చోండి స్వామి, అందరూ కూర్చోండి. స్వామి శరణమయ్యప్ప.
స్వామి శరణ స్వామి. మన స్వామివారు అమావాస్య నాడు మంచి గడియలు చూసుకొని అంతరాలు తయారు చేశారు. ఈ యొక్క అంతరాలు చిన్నపిల్లలకి బాగలేకపోయినా, బాలారిష్ట ఉన్నా, పెద్దవారికి గృహ సంబంధిత ఎటువంటి సమస్యలకైనా ఈ యొక్క అంతరములు చాలా చక్కగా పనిచేస్తాయి స్వామి. ఎవరికైనా కావాలంటే మా స్వామి వారి దగ్గరే ఉన్నాయి, వచ్చి తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మా స్వామి మీ వద్దకు వస్తారు.
అయ్యా అందరూ కూర్చోవాలి, నిలబడి కూర్చోండి, ఒక్క నిమిషం కూర్చోండి, అయిపోయింది. ఇంకా పరిపాట పాడుకొని అందరం చక్కగా భిక్షా కార్యక్రమం చేద్దాం. కూర్చోవాలి, అందరూ కూర్చోండి, కూర్చోవాలి. ఆంజనేయ కూర్చో. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు గ్రామంలో జరిగినటువంటి ఈ అయ్యప్ప బడి పూజ, అభిషేకం, అదేవిధంగా విశేష అర్చన కార్యక్రమానికి విచ్చేసినటువంటి 50 మంది భక్తాదులందరికీ కూడా స్వామివారు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. అదేవిధంగా ఈరోజు భజనా కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నర్రా వెంకటేశ్వరరావు గారు, ధర్మపత్ని సుజాత గారు, వారి కుటుంబానికి స్వామివారు అష్టైశ్వర్యాలు ప్రసాదం చేయాలని, అదేవిధంగా ఇప్పటిదాకా మనందరి చేత అయ్యప్ప భక్తి పాటలు పాడించినటువంటి మార్కాపురం శ్రీనిస్వామి వారికి, వారి బృందానికి అందరికీ కూడా అయ్యప్ప స్వామి వారి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని ప్రార్థన చేద్దాం.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. తగదిమితం తగదిమితం అయ్యప్ప స్వామి. అయ్యో నైవేద్యం చేస్తున్నారు అక్కడ, ప్రసాదం అంట. ఏం తెస్తున్నారు? అదిగో తెస్తున్నారు ఇలా. తగదిమితం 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 అయ్యప్ప నైవేద్యం తెచ్చాము అయ్యప్ప.
ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగేయాలని ప్రార్థన చేద్దాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం. అయ్యా అందరూ కూర్చొని నిశ్శబ్దంగా ఉండాలి ఒక నిమిషం. శబరిమలకు మాలేస్తున్నాం, అందరం వెళ్తున్నాం, శుభ్రంగా తింటున్నాం, మూడు పూట్ల ఈతలు కొడుతున్నాం, ఎదురు దూగుతున్నాం, పక్క వాడిని తోస్తున్నాం. ఇదే దీక్ష అనుకుంటున్నాం, చేస్తున్నాం, శబరిమల వెళ్ళొస్తున్నాం. 40 రోజులు ఈ దీక్ష ఎట్లా ఉంటుంది? స్వామివారు తర్వాత ఒక 10 కేజీలు బరువు పెరుగుతారు, అంతకంటే ఉపయోగం ఏం లేదు. 10,000 రూపాయలు దండ ఇంట్లో.